ఆ పేపర్ కటింగ్ ముక్కలోని ఏంటి గత సాహిత్యమంతా బ్రాహ్మణులు అది అని రాసి ఉంది, ఏంటి అది చెప్పండి, చదవండి ఒకసారి.
ఇది గత సాహిత్యమంతా భావనాద కోణంలో మాత్రమే కవులు వివరించారని, బ్రాహ్మణ సమాజం ప్రధాన పాత్ర పోషించడమే దీనికి ప్రధాన కారణమని తెలుగు శాఖ అధ్యక్షులు, ప్రభుత్వ సిటీ కళాశాల అధ్యాపకులు కోటేశ్వరరావు గారు అన్నారు.
ఆ, ఆ. ఒక నిమిషం. అంటే వీళ్ళు నాస్తికులా? అంటే నాస్తికులు అంటే సమాజాన్ని మేలుకొల్పడానికి అనమాట, హేతువాదులు అనమాట.
సమాజాన్ని మేలుకొల్పేవాళ్ళు. ఆ,
మంచిదే, మంచి వాళ్ళు అయితే. అయితే మరి గతంలోని రామాయణం రాసింది వాల్మీకి కదా, ఆయన బ్రాహ్మణుడు కాదు కదా.
అవును. కాదు.
ఆ వాల్మీకి రామాయణాన్ని పట్టుకుని ఆ పూజా విధానాలు అయ్యి కూడా బ్రాహ్మణులు చేస్తున్నారు కదా ఇప్పుడు.
అవును.
అలాగే వేద వ్యాసుడు ఆయన బ్రాహ్మణుడు కాదు కదా.
ఉమ్, కాదు కాదు.
అగస్త్య మహర్షి బ్రాహ్మణుడో ఏమో మనకు తెలియదు పూర్తిగాను.
ఉమ్,
ఇలా కొంత చాలామంది మహానుభావులు అందరూ ఉన్నారు కదా, వాళ్ళే మూలం కదా. అటువంటిప్పుడు మనం బ్రాహ్మణులు ఎలాగా ఎక్కడో సమాజం తప్పుదోవ పట్టించారు అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా.
అవునవును.
వాళ్ళు కూడా హిందూ మతంలో సమాజంలో ఒక భాగం.
భాగం.
అదే తర్వాత మీకు మనల్ని పరిపాలించారు బ్రిటిష్ వాళ్ళు. అప్పుడు జనరల్ డయ్యర్ కదా, ఆ జలియన్ వాలాబాగ్లో ప్రజలందరినీ కాల్చి చంపారు. అక్కడ సమావేశం జరుపుకుంటున్న నిరాదయులను చంపారు కదా.
అవునవును.
మరి అటువంటి విషయాలు కూడా వీళ్ళు మన సమాజాన్ని తెలియజెప్తే, గతంలో మన సమాజాన్ని మేలుకొలితే మన సమాజాన్ని బ్రిటిష్ వాళ్ళు ఎలా చేశారు, అలా ఎవరో ఎంతమంది వచ్చిన వాళ్ళు ఎవరో వాళ్ళు, ఆ బాబరు ఇటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళు ఎలా చేశారనే విషయాలు కూడా చెబితే సమాజం మేలుకుంటుంది కదా.
ఇంకా మేలుకొ బాబు మేలుకుంటుంది.
ఇందులో మళ్ళీ ఇటువంటి విషయాలు కూడా చెప్తే బాగుంటుందని మనం కోరుకుందాం. వాళ్ళు ఇలాంటి విషయాలు కూడా చెప్పాలని మనం అనుకుందాం.
ఆ.
జై హింద్.